Very good morning, welcome to Raj News Media Watch. నేను విజయశంకర్. ఎస్, మొత్తంగా ఈరోజు ప్రధాన పత్రికల్లో ఏ ఏ అంశాలు హైలైట్ చేశారు, ఏ ఏ పత్రికలు ఏ ఏ అంశాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తుందనే విషయాన్ని చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ ఈనాడులో ఏమిచ్చారనేది చూద్దాం. వరి ఎకరాకు పదివేలు అంటూ ఇచ్చారు. పంటలు కోలుకునేలా ఉంటే ఎరువులు అందిస్తాం. ఏదైతే వరద వల్ల మునిగిపోయినటువంటి వరి పంటకు సంబంధించి హైలైట్ చేశారు. దాంతోపాటుగా రైతులకు సంబంధించి హైలైట్ చేశారు. వరద బాధితులకు దుస్తులు, వంట సామాగ్రికి పదివేల సాయం, ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా. ఏలూరు, కాకినాడ జిల్లాల్లో ముంపు ప్రాంతాల్లో పర్యటన, రాష్ట్రంలో వైకాపా ఉండటం మన దురదృష్టమని వ్యాఖ్య. అంటే గత ఐదేళ్లలో జరిగిన పొరపాట్ల వల్ల ఈ దుస్థితి వచ్చిందని చంద్రబాబు చెప్పే ప్రయత్నం చేశారని స్పష్టంగా అర్థమవుతోంది. వరద బాధితులకు వ్యవసాయ, ఉద్యాన పంటలు, పశువులు, ఇళ్లతో పాటు ఇతరత్రా ఇంకే నష్టం జరిగినా ఈ నెల పదిహేడవ తేదీలోగా న్యాయం చేస్తామని, వరికి ఎకరాకు పదివేల రూపాయల తక్షణ పరిహారంగా చెల్లిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. డెబ్బై శాతం మంది కౌలు రైతులు ఉన్నారని, ఇన్పుట్ సబ్సిడీ నేరుగా వారికే చెల్లించేలా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. పంటలు కోలుకునే పరిస్థితి ఉంటే ఎరువులు, యూరియా, పొటాషియం కూడా అందిస్తామన్నారు. వరదతో ఇబ్బంది పడిన ప్రతి కుటుంబానికి దుస్తులు, వంట సామాగ్రి కోసం పదివేల రూపాయలు ఇస్తున్నామని ప్రకటించారు. మొత్తంగా వరద బాధితులకు సంబంధించి, వరద బాధితులకు చేసేటువంటి సహాయానికి సంబంధించి చంద్రబాబు ఈసారి కొంత ముందస్తుగా ప్రతి ఒక్కరికి సహాయం అందిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు బుడమేరు, కృష్ణానది ఉప్పొంగినప్పుడు విజయవాడ ప్రాంత వాసులకు కావచ్చు, ఆ ముంపు ప్రాంత వాసులకు కావచ్చు, ఆయన వరద సాయం అందించడం కావచ్చు, లేకపోతే అక్కడ ఫైర్ ఇంజన్లు పంపించి ఇళ్లను క్లీన్ చేయించడం కావచ్చు, బట్టలు పంపిణీ చేయడం కావచ్చు, లేకపోతే నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కావచ్చు, అన్నిట్లో కూడా చంద్రబాబు స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి అధికారులకు ఆదేశాలు ఇస్తూ చేపిస్తున్నారు. ఆ తర్వాత ఉత్తరాంధ్రకు వరదలు వచ్చినప్పుడు కూడా అదే విధంగా స్పందించారు ఆయన. ఇప్పుడు గోదావరి జిల్లాలకు ఏదైతే వరదలు వచ్చాయో, ఏలేరు నది ఇవన్నీ ఉప్పొంగాయో, ఇప్పుడు కూడా ఆయన అదే చేస్తున్నారని చెప్పుకోవాలి. అంటే మొత్తంగా వరద బాధితులకి ఎటువంటి కష్టం రాకుండా, అంటే నష్టపోయినటువంటి వాళ్ళు మరింత బాధపడకుండా ఆయన తక్షణ సాయంగా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత అందిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఎస్, ఇది మొత్తంగా ఆ వరదకు సంబంధించినటువంటి అప్డేట్ అని చెప్పుకోవాలి. ఇక మరొక బ్యానర్ ఐటమ్ కూడా ఇచ్చారు. వెలిగే గోడలు మాయమయ్యే టీవీలు అంటూ ఒక బ్యానర్ ఐటమ్ అయితే ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ఏఐ టెక్నాలజీ తోటి ఏదైతే ఏఐ టెక్నాలజీతో డైరెక్ట్ గోడలపైనే లైటింగ్ వేస్తూ ఆ ఇమేజెస్ని క్రియేట్ చేసేలాగా ఫ్యూచర్ అంతా ఉండబోతోందంటూ దానికి సంబంధించిన బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. దాని కింద చిరునవ్వుతో చెలరేగిన హ్యారిస్ అంటూ అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి ప్రధానంగా పేర్కొనడం జరిగింది.
గుక్క తిప్పుకోలేకపోయిన ట్రంప్ అమెరికా అధ్యక్ష ఎన్నికల చర్చలో కమలదే పైచేయి. పలు అంశాలపై విస్పష్ట వైఖరి, స్పందించకపోతే వ్యక్తిగత దాడికి దిగిన ట్రంప్. ఇది మొత్తంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మనం గతంలో కూడా చర్చించుకున్నాం. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి బైడెన్ తొలగిపోయిన తర్వాత ఆ స్థానంలో కమలా హ్యారిస్ వచ్చిన తర్వాత ఏదైతే ట్రంప్కి కమలా హ్యారిస్కి వన్ నాట్ వన్ డిబేట్ జరిగితే ఖచ్చితంగా కమలా హ్యారిస్దే పైచేయి అవుతుంది అనేది గతంలో కూడా మనం Raj News వేదికగా చెప్పుకున్నాం. ఎందుకంటే కమలా హ్యారిస్ సబ్జెక్ట్ పరంగా కావచ్చు, లేకపోతే ఆమె మాట తీరు కావచ్చు, కొంత బాగుంటుందని ఆ పార్టీలో కావచ్చు, లేకపోతే అమెరికాలో కావచ్చు ఒక సదాభిప్రాయం ఉంది. కాకపోతే ట్రంప్ గతంలో కూడా వ్యక్తిగత వ్యాఖ్యలు చేశారు. అంటే మీరు ఏ జాతీయతకు చెందిన వారంటూ కావచ్చు, లేకపోతే ఆమె చీర ఒక ఇమేజ్ని నుంచి మీరు ఏషియన్కి చెందినవారా లేకపోతే ఆఫ్రికాకు చెందినవారా అంటూ కూడా జాత్యహంకార వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా మనం గతంలో చూసాం. మొత్తంగా దీనికి సంబంధించి న్యూస్ ఇచ్చారు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినట్లు, వయసులో చిన్నదైనా గట్టి పిండమైనట్లు అమెరికా అధ్యక్ష ఎన్నికల డిబేట్లో డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్ చిరునవ్వుతోనే చెలరేగిపోయారు. మంగళవారం రాత్రి ఫిలడెల్ఫియాలో జరిగిన చర్చా వేదికలో పలు అంశాలపై విస్పష్ట వైఖరిని ప్రదర్శించారు. అబార్షన్, ఆర్థిక వ్యవస్థ, ప్రజాస్వామ్యంపై గట్టి వాణిని వినిపించారు. రిపబ్లికన్ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను ఆమె గుక్క తిప్పుకోనియలేదు. ఆద్యంతం సీరియస్గా వ్యవహరించిన ఆయన గట్టిగా స్పందించలేక చర్చను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నించారు. హ్యారిస్పై వ్యక్తిగత విమర్శలకు దిగారు. సలహాదారులు, మద్దతుదారులు వారిస్తున్నా ఆయన పట్టించుకోలేదు. దీంతో చివరకు చర్చలో కమలాదే పై చేయి అంటూ బ్యాన్ ఐటమ్ అయితే ఇచ్చారు. ఇది మొత్తంగా అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి కమలా హ్యారిస్ కొంత ముందుకు దూసుకుపోతోందని చెప్పుకోవాలి. అంటే మొన్నటి వరకు ట్రంప్దే పై చేయి అనుకున్నారు. కాకపోతే ప్రెసిడెన్షియల్ డిబేట్స్ జరిగిన తర్వాత ఈ మొత్తం అంటే అనుకున్న అంచనాలు తారుమారయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కాకుండా అక్కడ ఎవరైతే అధ్యక్ష ఎన్నికల్లో డైరెక్ట్గా పోటీ చేస్తారో వారిద్దరి మధ్య ఒక ప్రెసిడెన్షియల్ డిబేట్ అనేది ముందుగా జరుగుతుంది. కొన్ని డిబేట్స్ జరుగుతాయి. ఆ డిబేట్స్లో ఎవరైతే ప్రజలకి లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక అమెరికన్లకి అండగా నిలబడతారో, లేకపోతే వచ్చేటువంటి వలసదారులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటామని చెప్తారో వాళ్ళకే ప్రజలు మద్దతు ప్రకటిస్తారు. ఆ విధంగానే ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు కమలా హ్యారిస్కి సంబంధించి ఆమె ముందుకు దూసుకుపోతున్నట్లుగా అయితే అర్థమైపోతుంది. ఇక ఒక్కసారి మనం ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఆంధ్రజ్యోతి పేపర్ని చూద్దాం. ఆంధ్రజ్యోతి పేపర్లో ఏమేం హైలైట్స్ ఇచ్చారో అనేది, ఎస్, ఉధృతంగానే ఏలేరు వరద అంటూ ఇచ్చారు. ఆదుకుంటాం, ఎవరు అధైర్యపడొద్దు, పదిహేడులోగా బాధితులకు పరిహారం అందిస్తామంటూ కూడా చంద్రబాబు పేర్కొన్నటువంటి విషయాలను ఇక్కడ కూడా హైలైట్ చేశారు.
ఎస్ ఉధృతంగానే ఏలేరు వరద, ముంపులోని అరవై ఐదు గ్రామాలు, హైవేపై కొనసాగుతున్న నీరు, వాహనాల రాకపోకలపై ఆంక్షలు, పిఠాపురానికి పెరిగిన ముంపు, కిర్లంపూడిలో ఒకరి గల్లంతు. ఇది మొత్తంగా గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అటు చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇద్దరు కూడా పర్యటిస్తున్నారు వరద ప్రభావిత ప్రాంతాల్లో. ఏలేరు వరద ముంపుపై రైతులకు న్యాయం, హెక్టార్కు ఇరవై ఐదు వేలు అందిస్తాం, గతంలో నేనే రైతులకు ఇరవై వేలు ఇచ్చా, జగన్ మూడు వేలు తగ్గించి ఇచ్చేవాడు, కౌలు రైతుల ఖాతాలనే ఇన్పుట్ సబ్సిడీ, తోపుడు బండ్లు, ఆటో రిక్షాలకు పదివేలు, దెబ్బతిన్న ఇంటి స్థానంలో కొత్తది కట్టిస్తాం, నేటి నుంచి బాధితులకు దుస్తుల పంపిణీ, కాకినాడ ఏలూరు జిల్లాలో సీఎం పర్యటన, కొల్లేరు తాండవ వరదపై ఏరియల్ సర్వే. ఇది మొత్తంగా పరిస్థితి. ఎస్ అంటే ఎక్కడికక్కడ మనం అంటే గత రెండు మూడు రోజులుగా మాట్లాడుకుంటున్నట్లుగా వరద బీభత్సం ఈసారి ఖచ్చితంగా గట్టిగానే ఉందని చెప్పుకోవాలి. అటు విజయవాడనే ముంచెత్తింది, ఇప్పుడు ప్రస్తుతము ఏలేరు ఆ ఉప్పొంగడంతో గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఏలేరును ముంచింది జగనే అంటూ చంద్రబాబు మరొక వ్యాఖ్య కూడా చేశారు, దాన్ని కూడా హైలైట్ చేశారు. ఆధునీకరణను నాడే శ్రీకారం చుట్టా జగన్ వచ్చి ఆ పనులు ఆపేశారు, గత ఐదేళ్లలో పూర్తి చేస్తే వరద వచ్చేది కాదు, బుడమేరుకు గండి పడేలా చేశారు, బ్యారేజీ డ్యామేజీతో వేల మందిని చంపాలని చూశారు, నేనే గనుక రాజకీయాలను పక్కన పెడితే అందరి తాటా తీసేవాడినంటూ చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి హైలైట్ చేశారని అనుకోవాలి. ఎస్ మొత్తంగా ఇది దానికి సంబంధించినటువంటి అప్డేట్, వరదలకు సంబంధించి చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అప్డేట్. ఇకపోతే మరొక కీలకమైనటువంటి బ్యానర్ ఐటమ్ కూడా ఇచ్చారు. కోర్టు ముందు హాజరు కావాల్సిందే అంటూ జగన్కి సంబంధించినటువంటి కేసులకు సంబంధించి ఒక బ్యానర్ ఐటమ్ అయితే ఇచ్చారు. స్వీయ పూచీకత్తు సమర్పించాల్సిందే, ఎన్ఓసిపై జగన్కు హైకోర్టు స్పష్టీకరణ, పాస్పోర్టు ఐదేళ్లకు ఇచ్చేలా ఎన్ఓసి ఇవ్వండి, ప్రత్యేక కోర్టు ఉత్తర్వులకు పాక్షిక సవరణ, కోర్టు ఉత్తర్వులు కఠినమైనవి కావు, కేసు పెండింగ్లో ఉందని జగన్కు తెలుసు, సమన్లు అందలేదంటూ ప్రయోజనం పొందలేరు. మొత్తంగా జగన్కు సంబంధించి ఆయన ప్రత్యక్షంగా కోర్టుకు హాజరు కావాల్సిందే అంటూ ఏదైతే తేల్చి చెప్పిందో కోర్టు, దాన్నైతే హైలైట్ చేశారనే చెప్పుకోవాలి. ఇది మొత్తంగా ఆంధ్రజ్యోతికి సంబంధించి ప్రధాన ఐటమ్స్ ఇవి ఇచ్చారు. ఇక మరొక ఐటమ్ చూసుకున్నట్లయితే సిబిఐ దర్యాప్తునకు నో అంటూ మరొక ఐటెం కూడా ఇచ్చారు. తెలంగాణ హైకోర్టులో విజయసాయికి చుక్కెదురు, రెండు వేల నాలుగులో చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయంపై విచారణకు ఆదేశించేందుకు కోర్టు నిరాకరణ, పాత అంశంపై కొత్తగా విచారణ అనుమతించం, దీనిపై ఇప్పటికే తీర్పులు వచ్చాయి. వైఎస్ విజయలక్ష్మి పాల్వాయి గతంలో వేసిన వ్యాజ్యాలు డిస్మిస్ అయ్యాయి, ఆ కోర్టులు నిర్ణయాలు శిరోధార్యం అంటూ ధర్మాసనం చెప్పినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ హైలైట్ చేశారు. అసలు ఈ అంశం ఏంటో ఒకసారి గమనిద్దాం. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. ఇరవై ఏళ్ల కిందట రెండు వేల నాలుగులో అప్పటి చంద్రబాబు ప్రభుత్వం ఐఎంజీ భారత్ అకాడమీస్కు చెందిన భూ కేటాయింపు, ఎంఓయు, సేల్ డీడ్ వ్యవహారంపై సిబిఐ దర్యాప్తునకు ఆదేశించాలని కోరుతూ విజయసాయిరెడ్డి తదితరులు రెండు వేల పన్నెండులో దాఖలు చేసిన మూడు ప్రజాహిత వ్యాజ్యాలను కోర్టు బుధవారం కొట్టేసింది. ఇదే అంశంపై గతంలో ఏపీ మాజీ సీఎం జగన్ తల్లి వైఎస్ విజయలక్ష్మి, దివంగత కాంగ్రెస్ నేత పాల్వాయి గోవర్ధన్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లను ట్రయల్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా కొట్టేశారని గుర్తించింది. ఆ తీర్పులు శిరోధార్యమని స్పష్టం చేసింది. తాజా వ్యాజ్యాల్లోనూ పిటిషనర్లు తీవ్ర అలసత్వం, ఆలస్యం వ్యక్తం చేశారని, ఏళ్ల తరబడి ఎలాంటి చర్యలు తీసుకోలేదని, పాత అంశంపై తాజా వివాదాన్ని కొనసాగించడానికి అనుమతించబోమని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. ఇది మొత్తంగా ఆంధ్రజ్యోతిలో పేర్కొన్నటువంటి అంశాలు. ఒక్కసారి సాక్షిని చూద్దాం. అసలు సాక్షి వర్షన్ ఏ విధంగా ఉంది, వరదలకు సంబంధించి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి కావచ్చు. బాబే బాధ్యుడు. మొత్తంగా వరదలకు సంబంధించి సాక్షులు అయితే వరదలు వచ్చినప్పటి నుంచి ఇదే అంశాన్ని హైలైట్ చేస్తూ వస్తున్నాయి. ఆయనపై క్రిమినల్ నెగ్లిజెన్స్ కింద కేసు పెట్టాలి, వరద సహాయక చర్యల్లో ప్రభుత్వం విఫలం, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఈ అంశాలపై మండిపాటు. ఎస్ మొత్తంగా ఇది సాక్షిలో హైలైట్ చేసినటువంటి అంశం. బుడమేరు వరదల్లో అరవై మంది మృతికి చంద్రబాబే కారణం, సమయం ఉన్నా ముందస్తు చర్యలు తీసుకోలేదు, అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడ్డదిడ్డంగా కేసులు, బోట్లతో రాజకీయం చేస్తూ తప్పుడు ఆరోపణలు, రెడ్ బుక్ రాజ్యాంగంతో దాడులు, దౌర్జన్యాలు, తప్పుడు సాంప్రదాయాలకు నాంది, బోట్లకు అనుమతిచ్చింది బాబు హయాంలోనే, డైవర్షన్ కోసమే నాలుగేళ్ల కిందట పాత కేసులో నందిగాం సురేష్ అక్రమ అరెస్టు, ఎల్లకాలం మీ ప్రభుత్వమే ఉండదని గుర్తుంచుకోండి, ఇలానే చేస్తే రేపు మీరు ఇదే జైల్లో ఉంటారు, ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకొని బోగస్ స్టోరీలు రాయిస్తున్నారని ధ్వజం. గుంటూరు సబ్ జైల్లో మాజీ ఎంపీ నందిగాం సురేష్కు పరామర్శ, టీడీపీ నాయకుల దాడిలో గాయపడిన ఈదా సాంబిరెడ్డికి ధైర్యం చెప్పిన జగన్. మొత్తంగా అంటే నందిగాం సురేష్ను అరెస్ట్ చేసింది కేవలం వరదలను డైవర్ట్ చేయడానికని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి ఒకవైపు విమర్శలు వినిపిస్తున్నాయి వాళ్ళ పార్టీలోంచి. అవును అదే వాస్తవం అనేటువంటి ఆ విషయాలు కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. అంటే వరదలకు సంబంధించి పూర్తిగా చంద్రబాబు నిర్లక్ష్యం వల్లే ఇంత పెద్ద ఎత్తున ఇంత ప్రమాద స్థాయిలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. చంద్రబాబు ముందుగానే హెచ్చరించి ఉంటే ఈ విధంగా పరిస్థితి వచ్చేది కాదు అంటూ జగన్ అయితే పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ నిన్న కూడా ఆయన అదే విషయాన్ని హైలైట్ చేశారనే చెప్పుకోవాలి. ఇది మొత్తంగా సాక్షిలో ఇచ్చినటువంటి ప్రధాన అంశం. ఇక దీంతో పాటుగా కమలాదే పైచేయి అంటూ ఇక్కడ కూడా కమలా హ్యారిస్కి సంబంధించి కమలా హ్యారిస్ ప్రెసిడెన్షియల్ డిబేట్లో పాల్గొని ట్రంప్ పైన పైచేయి సాధించినటువంటి విషయాన్ని ఇక్కడ కూడా హైలైట్ చేశారని చెప్పుకోవాలి. అండ్ వైద్య విద్య కళ ఛిద్రం, ఇక ప్రైవేటు మెడిసిన్, ఐదు కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సర్కారు మోకాళ్ళడ్డు, ప్రైవేటులకు కట్టబెట్టేందుకు అనుమతులకు అడ్డ అడ్డుకుని విద్యార్థుల ఆశలపై నీళ్లు. బాబు ప్రైవేటు మోజుతో ఈ ఒక్క ఏడాదిలోనే ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయిన రాష్ట్రం. పులివెందులకు ఎన్ఎంసీ మంజూరు చేసిన యాభై సీట్లను ఏకంగా లేఖ రాసి అడ్డుకున్న బాబు సర్కార్ వచ్చే ఏడాది ప్రారంభించాల్సిన ఏడు కాలేజీల నిర్మాణ పనులు అటకెక్కించిన వైనం. దీంతో మరో ఒక వెయ్యి యాభై సీట్లు, మొత్తంగా పన్నెండు కాలేజీల ద్వారా ఒక వెయ్యి ఎనిమిది వందల సీట్లు కోల్పోతున్న విద్యార్థులు, లక్షలాది మంది వైద్య విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరం. ఎస్ అంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేందుకు చంద్రబాబు మెడికల్ కాలేజీని సిద్ధపడిపోయారు. అందులో భాగంగానే పులివెందులకు రావాల్సినటువంటి కాలేజీని కూడా రానివ్వలేదంటూ ఇక్కడ హైలైట్ చేశారు. దానికి సంబంధించి బ్యాండ్ ఐటమ్గా కూడా ఇచ్చినటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం. ఇక గోదావరి మహోగ్ర రూపం అంటూ కూడా మరొక బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. దానికి సంబంధించి ధవళేశ్వరం బ్యారేజీకి పదిహేను లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల ప్రవాహం, పదిహేను పాయింట్ రెండు సున్నా అడుగులకు చేరిన నీటి మట్టం, రెండో ప్రమాద హెచ్చరిక జారీ. నూట డెబ్బై ఐదు గేట్ల ద్వారా పదిహేను వేల పదిహేను పదిహేను లక్షల పదిహేను వేల రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్కులకు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఇక కోనసీమలో ఉధృతంగా విశిష్ట వైనతేయ గౌతమి ప్రవాహం, ముంపులో లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు, ఇల్లు, కొబ్బరి తోటలు. వర్షాలు తగ్గడంతో ఎగువన గోదావరిలోకి తగ్గిన వరద, భద్రాచలం వద్ద కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. మొత్తంగా గోదావరి ప్రవాహానికి సంబంధించి కూడా కొంత హైలైట్ చేస్తూ ఇక్కడ రాశారు. భద్రాచలం వద్ద ఒకవైపు కొంత కాన్స్టెంట్గా పెరుగుతూనే పోతుంది తప్పించి గోదావరి నీటి మట్టం తగ్గడం లేదు. దీంతో పాటుగా ఉపనదులైనటువంటి ఇతర నదులు కూడా గోదావరిలోకి కలవడంతో ఈ ప్రవాహం మరింత ఎక్కువగా ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలైతే ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం స్వయంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ లోతట్టు ప్రాంతాల వాళ్ళకి ఒక హెచ్చరిక జారీ చేస్తే ముందుగానే అక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత వరద ప్రభావం వాళ్ళ పైన పడేటువంటి అవకాశం తక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇది మొత్తంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పేపర్లలో ఇచ్చినటువంటి హైలైట్స్. తెలంగాణకు సంబంధించి తెలంగాణలో ఏ ఏ అంశాలు హైలైట్ అయ్యాయని చూద్దాం. మొత్తంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే పోలీసు ఒక ఈవెంట్లో పాల్గొన్నారో ఆయన అక్కడ చేసినటువంటి కామెంట్స్ హైలైట్గా నిలిచాయి నిన్న. దానికి సంబంధించి దాదాపు అన్ని ప్రధాన పత్రికల్లో బ్యానర్ ఐటమ్గా ఇచ్చారనే అనుకుంటున్నాం. ఒకసారి ఈనాడు గమనించినట్లయితే అందులో అదే ఇచ్చారు, చెరువులను చెరబడితే చెరసాలకి అంటూ బ్యానర్ ఐటమ్ అయితే ఇచ్చారు ఈనాడులో. అందులో భాగంగా ఎంతటి మహామహులైనా ఆక్రమిత భూముల్ని అప్పగించాల్సిందే, పోలీసులు పిల్లల కోసం హైదరాబాద్ వరంగల్లో రెసిడెన్షియల్ స్కూళ్ళు, రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ మాటెత్తాలంటే వణుకు పుట్టాలి, ఎస్ఐ ఏఎస్ఐలోను పాసింగ్ అవుట్ పెరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి ఈ కామెంట్స్ చేశారు. ఎస్ నిన్న పాసింగ్ అవుట్ పెరేడ్ అయితే ఏదైతే జరిగిందో అందులో భాగంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ అయితే హైలైట్ అయ్యాయని చెప్పుకోవాలి. దీంతో పాటుగా ఢిల్లీకి వెళ్లిన పీసీసీ అధ్యక్షుడు, హైడ్రాకు విశేష అధికారాలు, పదిహేడున తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం, ఈ మూడు విషయాలను కూడా అందులో ఇంక్లూడ్ చేశారు. ఒకసారి మొత్తంగా నిన్న రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు లోతుగా ఒకసారి పరిశీలిద్దాం. చెరువుల్ని ఆక్రమించిన వారిని అవసరమైతే చెరసాలకు పంపాలనేదే ప్రభుత్వ విధానమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆక్రమణదారుల్లో ఎంతటి మహామహులున్నా చెరువులను వదిలి నీటిపారుదల శాఖకు అప్పగించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. బుధవారం రాజేంద్ర నగర్లోని తెలంగాణ పోలీస్ అకాడమీలో ఎస్ఐ, ఏఎస్ఐ శిక్షణ పూర్తి చేసుకున్న ఐదు వందల నలభై ఏడు మంది పాసింగ్ అవుట్ పెరేడ్కు సీఎం హాజరై వారి నుంచి గౌరవ వందనం స్వీకరించారు. దానికి సంబంధించి హైలైట్ చేశారు. మిగిలింది మూడో పేజీలు అంటూ వేశారు, అది కూడా ఒకసారి చూద్దాం. ఎస్, మొత్తంగా ఇందులో భాగంగానే గతంలో హైదరాబాద్కు జంట జలాశయాల నుంచి తాగునీరు సరఫరా అయ్యేది. అయితే వాటి చుట్టూ బాగా సంపాదించిన వాళ్ళు, ఆగర్భ శ్రీమంతులు ఫామ్ హౌసులు నిర్మించుకున్నారు. వాటికి డ్రైనేజీ సదుపాయం లేక మరుగునీటిని జలాశయాల్లో కలుపుతున్నారు. అలాంటి నీరు నగరంలో తాగడానికి ఇస్తుంటే సీఎంగా వైఫల్యం చెందినట్టు కాదా? చెరువులు, కుంటలు, నాలాలను చెరబట్టడం వల్ల వరదలు వచ్చి బస్తీల్లోని పేదల ఇళ్లను ముంచెత్తుతున్నాయి. మున్నేరు వాగుతో ఖమ్మంలో, భారీ వర్షాలతో వరంగల్, హైదరాబాద్లతో, అటు ఏపీలో కృష్ణానది ఒడ్డున ఇలా ఏ ప్రాంతమైనా వరద నీరు వెళ్లే వీల్లేక జనం నరకం అనుభవిస్తున్నారు. అక్రమ నిర్మాణాల వల్లే ఇలాంటివి జరుగుతున్నాయి. వాటిని తొలగించేందుకు హైడ్రాను ఏర్పాటు చేశాం. ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లోని అక్రమ నిర్మాణాలను క్రమబద్ధీకరించడానికి పథకం ఉంది. చెరువులు, బఫర్ జోన్, ఎఫ్టీఎల్లలోని నాలాలపై ఉన్న ఆక్రమణలను మాత్రం క్రమబద్ధించు క్రమబద్ధీకరించడానికి వీల్లేదు. ఈరోజు కాకపోయినా రేపైనా వాటిని తొలగిస్తాం. ఎస్, మొత్తంగా చెరువులు, నాలాలకు సంబంధించి బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్ జోన్లలో ఏవైతే నిర్మాణాలు చేపట్టారో వాటికి సంబంధించి ఖచ్చితంగా తొలగించి తీరుతాం. ఎంత పెద్దవారున్నా సారా మేం మాత్రం లెక్క చేయమంటూ సీఎం రేవంత్ రెడ్డి మళ్ళీ కూడా పునరుద్ఘాటించారు. అయితే నిన్న జరిగినటువంటి పెరేడ్లో దీంతో పాటుగా హైడ్రాకు విశేషాధికారాలంటూ మరొక బ్యానర్ ఐటమ్ని కూడా చూసాం కదా. అసలు హైడ్రాకు ఎటువంటి విశేషాధికారాలు ఇచ్చారు, హైడ్రాకు సంబంధించి ప్రభుత్వ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇందులో కూడా పేర్కొన్నారు ఈనాడులో. అదొకసారి మనం చూద్దాం. నీటి వనరుల్లో ఆక్రమణలు, అక్రమ కట్టడాలు తొలగింపునకు ఏర్పాటు చేసిన హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పించే దిశగా కసరత్తు చేస్తున్న ప్రభుత్వం ఇందుకోసం ప్రత్యేకంగా ఓ చట్టాన్ని రూపొందించనుంది. తెలంగాణ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదుకు సవరణ చేసి కొత్త చట్టాన్ని తేనుంది. ప్రస్తుతం ఉన్న భూ ఆక్రమణ చట్టంలోని వన్ ఏ సెవెన్ ఏ సెక్షన్లను సవరించనుంది. అసెంబ్లీ సమావేశాలు లేనందున చట్టం తేవడం ప్రస్తుతానికి వీలు లేదు కాబట్టి తెలంగాణ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదు ఆర్డినెన్స్ రెండు వేల ఇరవై నాలుగు తేనుంది. రెవెన్యూ, నీటిపారుదల, పురపాలక, G H M C, బీపాస్, Walt, fire services తదితర శాఖలకు చట్టం ద్వారా ఉన్న కొన్ని అధికారాలను, కొన్ని ప్రత్యేక జీవోల ద్వారా ఉన్న అధికారాలను తాజాగా తెచ్చే ఆర్డినెన్స్ ద్వారా హైడ్రాకైతే అప్పగించనున్నారు. మొత్తంగా ఈ మొత్తం శాఖలకు సంబంధించి హైడ్రా గుప్పెట్లో ఉండేలాగా ఖచ్చితంగా అక్రమ నిర్మాణం ఏదైనా సరే దాన్ని కూల్చేసేలాగే హైడ్రా ముందుకు వెళ్ళేలాగా సీఎం రేవంత్ రెడ్డి అయితే పూర్తిగా హైడ్రాకు పవర్స్ ఇవ్వబోతున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇక ఇతర శాఖల అధికార పరిధిలో విభాగాలు ఉండడంతో చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు, ఆట స్థలాలు సహా ప్రభుత్వ ఆస్తులను సంరక్షించడం, ప్రకృతి వైపరీత్యాల సమయంలో రక్షణ చర్యలు, భారీ వర్షాలు సంభవించినప్పుడు ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకుని క్రమబద్ధీకరించడం, ఫైర్ సర్వీసులకు సంబంధించి నిరభ్యంతర పత్రం జారీ తదితర అంశాలపై జూలై పంతొమ్మిదిన తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్లోని జీహెచ్ఎంసీ అధిక పరిధిలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల్లో ఓఆర్ఆర్ వరకు బాధ్యతలతో Hyderabad disaster response and assets protection ఏజెన్సీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే హైడ్రా పరిధిలోని ఆస్తుల సంరక్షణ, విపత్తుల నిర్వహణ విభాగాలు ఇతర శాఖలకు సంబంధించిన అధికార పరిధిలో ఉన్నాయి. ఈ అధికారాలు చట్టం ద్వారా లభించాయి. హైడ్రాకు ఈ అధికారాలు అప్పగించకపోతే ఆ సంస్థ లక్ష్యం మేరకు పనిచేయడం వీలు కాదు. దీంతో అనివార్యంగా వివిధ శాఖలకు చట్టపరంగా దాఖలు పడిన కొన్ని అధికారాలను తొలగించి హైడ్రాకు అప్పగించేలా చట్టం తేవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎస్, మొత్తంగా హైడ్రాకు సంబంధించి హైడ్రాకు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇతర శాఖలకు సంబంధించినటువంటి అనుమతులకు సంబంధించి హైడ్రా డెసిషన్ తీసుకోలేక తీసుకునేలాగా హైడ్రాకు బాధ్యతలు అప్పగించకపోతే మాత్రం హైడ్రాకి అంటే హైడ్రా ఏర్పాటు చేసి కూడా పూర్తిగా ఫలితం ఉండదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. అందులో భాగంగానే హైడ్రాకు సంబంధించి ఇతర శాఖలకు సంబంధించినటువంటి అనుమతుల విషయంలో కూడా చర్యలు తీసుకునేలాగా హైడ్రాకు పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించనున్నారు. అంటే ఇతర శాఖలు హైడ్రా ఏదైనా చర్యలు తీసుకునేటప్పుడు అడ్డుపడకుండా, అంటే ఆక్రమణదారులు ఇతర శాఖల ద్వారా అడ్డుపడేలాగా చేయకుండా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే హైడ్రాకు పూర్తి స్థాయిలో విశేష అధికారాలు ఇచ్చి హైడ్రాని ముందుకు నడిపిస్తున్నారు. రంగనాథ్కి పూర్తి అధికారాలు ఇచ్చారని చెప్పుకోవాలి. ఇది మొత్తంగా హైడ్రాకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటున్నటువంటి డెసిషన్స్లో అగ్రెసివ్నెస్ కనిపిస్తోందని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం లేదు. ఇక దీంతో పాటుగా నష్టం తొమ్మిది వేల కోట్ల పైన కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక. ఏదైతే వరద నష్టానికి సంబంధించి కేంద్ర బృందం నిన్న పర్యటించిందో తొమ్మిది వేల కోట్లు, దాదాపు పదివేల కోట్లు నష్టపోయిందంటూ తెలంగాణ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అదే కేంద్రం నుంచి పంపించినటువంటి నష్ట నివారణ చర్యలకు పరిశీలించడానికి వచ్చినటువంటి బృందం పేర్కొన్నటువంటి అంశాన్ని కూడా ఇక్కడ హైలైట్ చేశారు. అండ్ వాళ్ళు పడ్డటువంటి అంటే నిన్న ఈ ఏదైతే ఈ కేంద్ర బృందం వెళ్ళి పరిశీలించిందో ఆ పరిశీలించేటప్పుడు నష్టపోయినటువంటి వాళ్ళ ఆర్తనాదాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ వేదన కావచ్చు చూసి దాదాపుగా ఈ వచ్చినటువంటి అధికారులు అయితే చెలించిపోయారు. ఇంతలా నష్టపోయారా అంటూ కూడా అవాక్కవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది మొత్తంగా ఈనాడులో పేర్కొన్నటువంటి బ్యానర్ ఐటమ్స్. ఒకసారి తెలంగాణకు సంబంధించి ఆంధ్రజ్యోతిలో ఏ ఏ అంశాలు హైలైట్ చేశారో ఒక్కసారి మనం గమనిద్దాం.
ప్రధానంగా ఇక్కడ మనం ఒక ఫోటో చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డిని పవన్ కళ్యాణ్ కలవడం, పవన్ కళ్యాణ్ కోటి రూపాయల చెక్కుని తెలంగాణ ప్రభుత్వానికి, ఆయన వ్యక్తిగత డబ్బుల్ని తెలంగాణ ప్రభుత్వానికి, అంటే వరద ముంపులో నష్టపోయినటువంటి వాళ్ళకి చేయూతగా ఇచ్చినటువంటి డబ్బుని హైలైట్ చేయడం మనం అక్కడ చూడొచ్చు. దీంతో పాటుగా రెండు వందల అరవై రెండు నిర్మాణాలు కూల్చివేత, నూట పదకొండు ఎకరాల స్వాధీనం, అక్రమ తొలగింపులపై హైడ్రా నివేదిక, నవరాత్రులు ముగియగానే మళ్ళీ కూల్చివేతలు. కొంత ఈ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం వినాయక నవరాత్రులు అంటే దేశంలోనే హైదరాబాద్ ఇప్పుడు వినాయక నవరాత్రులకు ఫేమస్గా ఉంది కాబట్టి ఈ టైంలో డిస్టర్బెన్సెస్ ఏవి లేకుండా కొంత సైలెంట్ అయింది హైడ్రా. అక్కడక్కడ నిర్మాణాలను కూల్చివేస్తుంది, కాకపోతే పెద్ద ఎత్తున నిర్మాణాలను కూల్చివేయడం లేదు. ఈ నవరాత్రులు ముగియగానే మళ్ళీ దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అక్రమ నిర్మాణాలు కూల్చేస్తారంటూ మరొక అప్డేట్ కూడా మనకు అందుతోంది. కాబట్టి వినాయక చవితి నిమజ్జనాలు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి మరింత ఫర్మ్గా తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, హైడ్రా కావచ్చు ముందుకు వెళ్ళబోతోందని స్పష్టమవుతోంది. ఎస్, ఇది మొత్తంగా అక్రమ నిర్మాణాలకు సంబంధించి నిన్న రేవంత్ రెడ్డి కామెంట్స్ చేసినటువంటి విషయాన్ని ఇక్కడ కూడా హైలైట్ చేశారు. ఇక్కడ కూడా బ్యానర్ ఐటమ్ అదే ఇచ్చారు. చెరువును చెరబడితే చెరసాలే అంటూ ఆక్రమణదారులు స్వచ్ఛందంగా వదిలేయాలి, లేదంటే నేలమట్టం చేస్తాం. ఇక్కడ మరొక అంశం కూడా హైలైట్ అవుతోంది. ఎవరైతే ఆక్రమించి చెరువుల దగ్గర బఫర్ జోన్లలో, ఎఫ్టీఎల్ జోన్లలో కట్టారో వాళ్ళు వాళ్ళంతటా వదిలేస్తే వాళ్ళంతటా వాళ్ళు వదిలేస్తే బాగుంటుంది, లేకపోతే ప్రభుత్వం వచ్చి కూల్చేస్తుంది, అది మీడియాలో వస్తుంది, మీ వ్యక్తిగత పరువు పోతుంది, మీరే నష్టపోతారు. ముందుగానే అక్కడ ఉన్నటువంటి ఏమైనా మీ ఆ లోపల ఉన్నటువంటి సామాన్లు ఏవైనా ఉంటే వాటిని తరలించుకుని వెళ్ళిపోతే అక్కడ నిర్మాణాన్ని కూల్చేసి మేము స్వాధీనం చేసుకుంటాం. అలా కాదని అక్కడే ఉండి మేము ఏదో ఒక పలుకుబడి ఉపయోగించి ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు నష్టపోక తప్పదు అంటూ సీఎం రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా హైడ్రా తీసుకుపోయే డెసిషన్స్కి సంబంధించి ఒక హెచ్చరికనైతే జారీ చేశారు. ఎవరైతే చెరువులను లేకపోతే కుంటల పక్కన వాటి పరిధిలో నిర్మాణాలు కట్టుకున్నారో వాళ్ళకి సంబంధించి చాలా స్పష్టంగా చాలా అంటే ఒక వార్నింగ్ లాగే ఇచ్చారని చెప్పుకోవాలి. ఇది మొత్తంగా హైడ్రాకి సంబంధించి ఉన్నటువంటి విషయం. ఇక దీంతో పాటుగా తేలియాడే డబుల్ ఇల్లు అంటూ కూడా మరొక బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా ఇంజాల్పూర్లోని దిలావర్ ఖాన్ చెరువు బఫర్ జోన్లో పది ఎకరాల్లో పన్నెండు వందల తొంభై ఆరు కుటుంబాలు కోసం జీ ప్లస్ నైన్తో పన్నెండు బ్లాకులు, ఆరు బ్లాకులు పూర్తి, మిగతావి వివిధ దశల్లో. ఎనిమిదేళ్లుగా పనులు అప్పటి నుంచి నీళ్లలోనే. తుర్కయాంజల్ మసాబ్ చెరువు అలుగు నాలాకు అటు ఇటు నిర్మాణం. చూడండి అసలు ఎంత ఘోరంగా ఉందో పరిస్థితి. దాదాపు కొన్ని నెలల నుంచి ఇవి నీళ్లలోనే ఉన్నాయి. పన్నెండేళ్ల నుంచి కన్స్ట్రక్షన్ కొనసాగిస్తున్నారంట, చెరువులో కడుతున్నారు ఇష్టారీతిన. అది కూడా ఒక ఫ్లోర్ కాదు, రెండు ఫ్లోర్లు కాదు, ఏకంగా తొమ్మిది పది ఫ్లోర్లు కడుతున్నటువంటి పరిస్థితి. అంటే జీ ప్లస్ నైన్ అంటే దాదాపు పది ఫ్లోర్లు కడుతున్నారు. అంటే చెరువులను ఆక్రమించి ఇంతింత పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టి వాటిని ఎవరో ఒక అమాయకుడికి, ఎవరో ఒక మధ్యతరగతి వాడికి అమ్మేసి తక్కువ ధరకే వస్తుందని వాళ్ళు కూడా తెలియక, అవును అమ్ముతుంటే అంటే రిజిస్ట్రేషన్ అవుతుంది కదా కాబట్టి ఇది చట్టబద్ధత ఉంది అని వాళ్ళు తెలియక వాళ్ళు కొనేసేయడం, బిల్డర్లు మాత్రం బయటపడిపోయి లాభాలతోటి చెక్కేయడం, ఇది పరిస్థితిగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఒక విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. గతంలో ఎవరైతే ఈ చెరువులకి అంటే చెరువుల దగ్గర ఈ కుంటల దగ్గర నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారో ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులకు సంబంధించి గతంలో రాజకీయ నాయకులు ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఈ అనుమతులు ఇచ్చేందుకు వీలు పడేలాగా వాళ్లకు సంబంధించి వీళ్ళిద్దరిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళని కటకటాల్లోకి పంపేలాగా ఖచ్చితంగా ప్రభుత్వం ఒక యాక్షన్ తీసుకోవాలని మాత్రం ఖచ్చితంగా సామాన్య ప్రజల నుంచి ఒక డిమాండ్ వినిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు చాలా వరకు మధ్యతరగతి జీవులు, దిగువ మధ్యతరగతి జీవులు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్ చెరువు పక్కన కడితే ఒక అపార్ట్మెంట్లోనే దాదాపు ఇరవై ముప్పై ఫ్యామిలీస్ ఉంటున్నాయి. వారందరికీ కూడా తెలిసి తెలియక కొన్నటువంటి వాళ్ళే. ఎందుకంటే అంటే అన్నీ ఉంటున్నాయి, అంటే నాలాకు లేక అన్ని ట్యాక్సులు కడుతున్నారు, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నప్పుడు మాది ఏ విధంగా అక్రమ కట్టడం అవుతుందని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు ఈరోజు. కాకపోతే గతంలో ఈ నిర్మాణాలకు సంబంధించి ఎవరైతే అనుమతులు ఇచ్చారో అధికారులు తప్పు అని వాళ్ళు కూడా తెలుసుకోలేకపోతున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఆ మధ్యతరగతి వాళ్ళకి లేకపోతే అలా కోల్పోతున్నటువంటి వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించి ఒకవైపు, మరొక వైపు ఆ ఎవరైతే ఈ మొత్తం నిర్మాణాలకు సంబంధించి గతంలో పర్మిషన్స్ ఇచ్చారో ఆ పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారులకు సంబంధించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పటికే ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుంది. కాకపోతే మరింత అగ్రెసివ్గా ముందుకు వెళ్ళి గతంలో ఎవరైతే పూర్తిగా అనుమతులు ఇచ్చారో అధికారులు అందరినీ కూడా అంటే చెరసాలకు పంపించినా కూడా తప్పులేదనేటువంటి ఒక వర్షన్ అయితే ప్రజల నుంచి చాలా గట్టిగా వినిపిస్తుంది. చూద్దాం మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో. ఇక ఒకసారి వెలుగు పేపర్ చూద్దాం. వెలుగులో ఏ ఏ అంశాలు హైలైట్ చేశారు. ఎస్, వెలుగులో కూడా నిర్మాణాలు అక్రమం అయితే మీరే కూల్చేసుకోండి అంటూ నిన్న రేవంత్ రెడ్డి ఏవైతే కామెంట్స్ చేశారో అవే కామెంట్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది మొత్తంగా ఇందులో ఉన్నటువంటిది. ఇక మరొక బ్యానర్ ఐటమ్ కూడా ఇచ్చారు. మెడికల్ కాలేజీలపై హరీష్ దామోదర్ రాజ నరసింహ మంద ఏదైతే ఒక వార్ ఫైట్ నడుస్తోందో దానికి సంబంధించి హైలైట్ చేశారు. ఎనిమిది మెడికల్ కాలేజీలు మేమే తెచ్చినామని హరీష్ రావు చెప్తున్నారు. జీవోలు ఇచ్చినంత మాత్రాన తెచ్చినట్టు కాదని మంత్రి దామోదర్ అయితే చెప్తున్నారు. అంటే కేవలం గతంలో మీరు జీవోలు తెచ్చేసి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అలా కాదు, మేమే స్వయంగా నిర్మాణాలు చేపడతాం, ఈ ప్రభుత్వంలో కంప్లీట్ చేస్తామని అయితే ఈ ప్రభుత్వం చెబుతోంది. ఈ విధంగా ఉంది మొత్తంగా పరిస్థితి. ఇది మొత్తంగా ఇటు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అన్ని ప్రధాన పత్రికలకు సంబంధించినటువంటి బ్యానర్ ఐటమ్స్ చూద్దాం. మరి అంటే ఇటు తెలంగాణలో హైడ్రా కొంత నవరాత్రులు అయిపోయిన తర్వాత మరింత అగ్రెసివ్గా ముందుకు వెళ్ళబోతోంది. చెరువులకి లేకపోతే కుంటలకు సంబంధించి అక్రమ నిర్మాణాలను ఖచ్చితంగా కూల్చేస్తాం, ఆలోపే మీరు స్వచ్ఛందంగా వదిలేసుకుంటే మంచిదని నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఒక వార్నింగ్ ఇచ్చారో మరి ఆ వార్నింగ్ని ఈ ఆక్రమణదారులు ఎంతవరకు తలకెక్కించుకుంటారో లేకపోతే ఎంతవరకు స్వీకరిస్తారో చూద్దాం. లేకపోతే ఏదో ఒక విధంగా తప్పించుకునే ప్రయత్నం చేద్దామని చాలామంది భావిస్తున్నారు. మరి ప్రభుత్వం ఆ విధంగా కాకుండా చూసుకుంటామని ప్రజలకు ఒక భరోసా ఇస్తోంది. వేచి చూడాలి అసలు హైడ్రా భవిష్యత్తులో ఏం చేయబోతోంది, మరి నిర్మాణాలకు సంబంధించి ఎటువంటి డెసిషన్స్ తీసుకోబోతోంది, మరి అక్కడే ఉన్నటువంటి మధ్యతరగతి జీవుల పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఏమైనా ఆల్టర్నేటివ్ చూపిస్తారా, ఇవన్నీ కూడా ప్రశ్నలుగానే ఉన్నాయి. మరి రాబోయే భవిష్యత్తు కాలంలో, సమీప భవిష్యత్తు కాలంలో వీటన్నింటికీ కూడా సమాధానాలు దొరుకుతాయని ఆశిద్దాం. ఇది ఇవాల్టి మీడియా వాచ్ కార్యక్రమం. Keep watching Raj News.